ప్రకాశం జిల్లా మార్కాపురం పరిధిలో విధులు నిర్వహిస్తున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. విధులకు హాజరైన మా జీతాలను మున్సిపల్ కమిషనర్ నారాయణరావు ఉద్దేశపూర్వకంగానే కట్ చేస్తున్నారని సబ్ కలెక్టర్ కార్యాలయంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఆందోళన చేశారు. ఉద్యోగస్తులను వేధిస్తున్న కమిషనర్పై వెంటనే విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాకు వినతి పత్రం ఇచ్చారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మద్దతుగా డివిజన్లోని వీఆర్ఓలు ఆందోళనలో పాల్గొన్నారు.
ఈ రోజున ఇక్కడికి గ్యాదర్ అయిన విషయం ఏంటంటే, మున్సిపాలిటీలో కొందరు విఆర్ఓలకి ఇన్నేసి అవుట్ వేయలేదు అన్న అటెండెన్స్ అన్న ఒక కారణం చేత ఒక రోజు శాలరీ లెక్కన కొందరికి ఒక రోజు, కొందరికి రెండు రోజులు, కొందరికి నాలుగు రోజుల లెక్కన కూడా కట్ చేయడం జరిగింది. ఆ శాలరీస్ ఎందుకు కట్ చేస్తా ఎందుకు ఎందుకు మార్క్ చేయలేకపోయాం అటెండెన్స్ అనే దాన్ని కూడా పంతొమ్మిది నుండి ఇరవై ఒకటికి ప్రతి నెల అటెండెన్స్ ను డ్రా చేస్తారు. దాంట్లో రిమార్క్స్ కూడా రాస్తారు. రిమార్క్స్ రాసినప్పటికీ కూడా దాన్ని కన్సిడర్ చేయకుండా వాళ్ళు కట్ చేయడం జరిగింది. అలా కట్ చేసేటప్పుడు కనీసం మాకు ఇంటిమేషన్ అన్నా ఇవ్వాలి ఆ కన్సర్న్ విఆర్ఓకి. అలా ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఆ ఇంటిమేషన్ ఇవ్వాలి. ఒకవేళ కన్సిడర్ చేస్తే సిఎల్ కింద కన్సిడర్ చేయాలి. సిఎల్ లేకపోతే ఈఎల్ కన్సిడర్ చేయాలి. ఈఎల్ కూడా concerned authority, line department authority service enrol officer ఇచ్చినప్పుడే కట్ చేయాలి. అలాంటి ఏ చర్యలకు కానీ అతను పాల్పడకుండా డైరెక్ట్ గా మోనోపోలీగా డెసిషన్ తీసుకొని కట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఆ ఏకపక్షంగా ఇది చేస్తున్నారు, మోనోపోలీగా ప్లస్ అలాగే ఏకపక్షంగా పార్షియాలిటీ చూపిస్తూ ఈ విధంగా ఇది చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున డివిజన్ డివిజనే కదా సార్, డివిజన్ అందరం కలిసి విఆర్ఓలం అందరం కలిసి సబ్ కలెక్టర్ గారికి ఈ జరిగిన విధానం గురించి, జరిగిన విధానం సరి అయినదైతే కాదు, ఆ దీని గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారికి ఆ దీని గురించి చెప్తామని చెప్పి సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ ఈ మున్సిపల్ కమిషనర్ గారి యొక్క ఈ ధోరణి మాత్రం మార్చుకోవాలని చెప్పేసి ఈ ఈ యొక్క ప్రెస్ మీట్ కారణంగా మేమైతే వారిని కోరుకుంటున్నాము.
ఈ సందర్భంగా వీఆర్ఓ సంఘం జిల్లా అధ్యక్షులు రంగయ్య మాట్లాడుతూ మున్సిపల్ మరియు డీడీఓ ఉద్దేశపూర్వకంగా విధులకు హాజరైన ఫీల్డ్లో ఉన్న ఉద్యోగులు బయోమెట్రిక్ లేట్గా వేసిన వారి వేతనాలను కట్ చేశారని, కనీసం ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇలా వేతనాలు కట్ చేయడం సమంజసం కాదని అన్నారు. తమ కింద పనిచేసే వారికి స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేసే హక్కు కల్పించాల్సిన బాధ్యత అధికారులపై ఉన్నదని, ఇలాంటి నిరంకుశ శైలిలో అధికారులు ఉండకూడదని హితవు పలికారు.
ఈరోజు మార్కాపురంలో ఉన్నటువంటి మార్కాపురం మున్సిపల్ కమిషనర్ గారు గ్రామ రెవెన్యూ అధికారులు విధులు నిర్వహిస్తున్నప్పటికీ ఏదో ఒక పూట తంబు పడలేదని చెప్పి ఉద్దేశంతో ఆ టైంలో కూడా తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తూ తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నారు. అయినా కూడా ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా మా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ తహసీల్దార్ గారికి తెలియపరచకుండా వారి శాలరీ కట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు మేము వచ్చి ఇక్కడ అందరు డివిజన్లో ఉన్నటువంటి వీఆర్ఓలు అంతా కూడా వచ్చి ఇక్కడ మన సబ్ కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. వెంటనే చర్యలు తీసుకొని ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పారు. ఇలాంటి చర్యలు, దుర్మార్గమైనటువంటి చర్యలు మేము విఆర్ఓ సంఘం తరపున ఖండిస్తున్నాము. ఒక విఆర్ఓలే కాకుండా మిగతా ఉన్నటువంటి సచివాలయంలో ఉన్న అందరి సిబ్బందికి కూడా వాళ్ళకి కూడా అనేక రకాలుగా వేధిస్తూ జీతాలు కట్ చేస్తున్నారని చెప్పి వారంతా కూడా మార్కాపురంలో ఉన్న అన్ని సచివాలయ సిబ్బంది కూడా రావడం జరిగింది. వారు కూడా రిప్రజెంట్ ఇచ్చి సబ్ కలెక్టర్ చెప్పడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు వెంటనే నేను ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి కమిషన్ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియపరిచినారు.